కెనడా దేశం ఉత్తర అమెరికా ఖండంలో ఉంది. మూడు భూభాగాలు, పది ప్రావిన్సులుగా విభజించబడింది. జనాభా లెక్కల ప్రకారం దాదాపు రెండు వేల ఇరవై ఒక్క మిలియన్ల మంది ప్రజలు నివసిస్తున్నారని అంచనా. కేవలం చల్లని పాశ్చాత్య దేశం మాత్రమే కాదు, కెనడా చాలా సాంస్కృతికంగా అలాగే సహజంగా విభిన్నంగా ఉంటుంది. ఇది నిజంగా పర్యాటక పరంగా ప్రయాణించడానికి ఇష్టమైన ప్రదేశాలలో ఒకటి. చల్లని వాతావరణంతో, మంచుతో కప్పబడిన పర్వతాలతో, దట్టమైన అడవితో, ఎన్నో వేల అందమైన సరస్సులతో నిండి ఉంటుంది. అలాగే విదేశాలలో చదవాలనుకునే వారికి, కొత్త కొత్త ప్రదేశాలు చూడాలనుకునే వారికి సందడితో నిండిపోయిన నగరాలను, అందమైన ప్రదేశాలను కలిగి ఉంది. ఇలా ఒకటేంటి, ఎన్నో రకాలుగా మనల్ని మంత్రముగ్ధుల్ని చేసే విశిష్టతను కలిగి ఉన్న దేశం కెనడా. కెనడా గురించి కొన్ని వాస్తవాలను, అలాగే ఈ దేశంలోని సరికొత్త విషయాలు, ఆ దేశ సాంప్రదాయాలు, అలవాట్లు, అభిరుచుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, కెనడాకి ఈ పేరు ఎలా వచ్చిందంటే, కెనడా అనే పేరు కెనటా అనే సెయింట్ లారెన్స్ ఐరోక్వోయన్ పదం నుంచి ఆవిర్భవించింది. కెనటా అనగా గ్రామం లేదా స్థావరం అని అర్థం. పదిహేను వందల ముప్పై ఐదులో నేటి క్యూబెక్ నగర స్థానిక ప్రజల యొక్క పూర్వీకులు జాక్వెస్ కార్టియర్ అనే ఫ్రెంచ్ అన్వేషకుడికి స్టేడకోనా అనే గ్రామం యొక్క దారి చూపడానికి ఈ పదం వాడారు. ఇలా కెనటా అనే పదం నుంచి పూర్తిగా కెనడా అనే పేరే ఈ దేశానికి స్థిరపడిపోయింది. వైశాల్య పరంగా చూస్తే ప్రపంచంలోనే రెండో అతిపెద్ద దేశంగా కెనడా నిలిచింది. దేశ వైశాల్యం తొంభై తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై చదరపు కిలోమీటర్లు. సింపుల్గా చెప్పాలంటే మన ఇండియా కంటే మూడు రెట్లు పెద్దది. అలాగే మెక్సికో కంటే ఐదు రెట్లు, ఫ్రాన్స్ కంటే పదిహేను రెట్లు, ఆస్ట్రేలియా కంటే ముప్పై రెట్లు, ఇటలీ కంటే ముప్పై మూడు రెట్లు పెద్దది. కెనడా దేశ జనాభా మూడు కోట్ల ఎనభై లక్షలు. ఈ దేశ జనాభాలో సగం మంది ఇతర దేశాల్లో జన్మించిన వారే. ఈ దేశ జనాభాలో ఎనభై రెండు శాతం మంది పట్టణాల్లోనే జీవిస్తున్నారు. జనాభా పరంగా చూస్తే కెనడా ముప్పై ఏడవ స్థానంలో నిలిచింది. కెనడియన్ ఎరుపు మరియు తెలుపు మాపుల్ లీఫ్ జెండాను అధికారికంగా కెనడా యొక్క జాతీయ జెండా అని పిలుస్తారు. కెనడియన్ జెండా ఒక తెలుపు ఎరుపు రంగులో పదకొండు పాయింట్లతో శైలీకృత ఎరుపు మాపుల్ ఆకును చూపిస్తుంది. ప్రతి వైపు ఎరుపు సరిహద్దులుంటాయి. ఇందులో ఉన్న ఎరుపు రంగు అనేది శ్రేయస్సుకు చిహ్నంగా చూపిస్తుంది. తెలుపు రంగు శాంతి, ప్రశాంతత, అలాగే ఇందులో ఉన్న మాపుల్ ఆకు అనేది ఈ దేశ సంస్కృతిని సూచిస్తుంది. బ్రిటిష్ ఆక్రమణ పాలనలో బలి అయిపోయిన దేశాలలో కెనడా కూడా ఒకటి.
పద్దెనిమిది వందల అరవై ఏడు జూలై ఒకటిన బ్రిటిష్ పాలన నుంచి స్వేచ్ఛను పొంది స్వతంత్ర దేశంగా ఏర్పడింది. కెనడా యొక్క రాజధాని ఒట్టావా నగరం. పద్దెనిమిది వందల యాభై ఐదులో కలప వ్యాపారానికి కేంద్రంగా ఏర్పడిన ఈ నగరం క్రమంగా అభివృద్ధి చెందుతూ ఎంతో మందికి ఉపాధిని ఏర్పరుస్తూ రావడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో విక్టోరియా మహారాణి కెనడాకు రాజధానిని ఎంచుకునే క్రమంలో పెద్ద నగరాలు ఉన్నప్పటికీ కూడా వాటిని కాకుండా ఈ ఒట్టావానే ఎంచుకోవడం జరిగింది. కెనడా దేశ రాజధాని కెనడియన్ డాలర్ అని పిలుస్తారు. వీరి ఒక్క డాలర్ మన ఇండియన్ కరెన్సీలో యాభై ఎనిమిది పాయింట్ మూడు ఏడు రూపాయలకు సమానం. కెనడాలో ఒక డాలర్ని లునీ అని, రెండు డాలర్లని టునీ అని పిలుస్తారు. కెనడాలో హిందూ మతాన్ని దేశం మొత్తం జనాభాలో దాదాపు ఒకటి పాయింట్ ఐదు శాతం మంది అనుసరిస్తున్నారు. దాదాపు నాలుగు లక్షల తొంభై ఏడు వేల మంది కెనడియన్లు హిందూ మతాన్ని అవలంబిస్తున్నారు. క్రైస్తవులు జనాభాలో అరవై ఏడు పాయింట్ మూడు శాతం మంది ఉన్నారు. ఎటువంటి మతాలు లేని వ్యక్తులు మొత్తం జనాభాలో ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం మంది ఉన్నారు. కెనడాలో రెండు అధికారిక భాషలు వాడుకలో ఉన్నాయి. కెనడియన్ ఇంగ్లీష్ అరవై శాతం ప్రజలతో అధికార హోదాను కలిగి ఉండగా, కెనడియన్ ఇరవై శాతం ప్రజలతో కెనడియన్ ఫ్రెంచ్ అధికార హోదా కలిగి ఉంది. దేశవ్యాప్తంగా చూస్తే అరవై రకాల స్థానిక భాషలు ప్రజలు మాట్లాడేందుకు ఉపయోగిస్తున్నారు. టాప్ హైయెస్ట్ లిటరసీ రేటు ఉన్న దేశాలలో కెనడా కూడా ఒకటి. ఈ దేశ అక్షరాస్యత శాతం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం. అంటే ఇక్కడ ప్రజల్లో ప్రతి ఒక్కరూ దాదాపు చదవగలరు, అలాగే రాయగలరు. మేల్ ఫిమేల్ రేషియో ఈ దేశంలో ప్రతి వంద మంది స్త్రీలకి తొంభై ఎనిమిది మంది పురుషులు ఉన్నారు. కెనడా ప్రజల సగటు జీవితకాలం ఎనభై రెండు పాయింట్ ఆరు ఆరు సంవత్సరాలు. మగవారి సగటు జీవితకాలం ఎనభై సంవత్సరాలు ఉండగా ఆడవారి సగటు జీవితకాలం ఎనభై నాలుగు సంవత్సరాలుగా ఉంది. టైం డిఫరెన్స్ కెనడాకి మన ఇండియాకి మధ్యన ఉన్న టైం డిఫరెన్స్ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు. అంటే మనకి ఇక్కడ సాయంత్రం ఆరు గంటలైతే వారికి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు. కెనడా అనేక సరస్సులకు నిలయంగా ఉంది. ముఖ్యంగా ఉత్తర అమెరికాలోని ఐదు గొప్ప సరస్సులైన Lake Superior, Lake Huron, Lake Michigan, Lake Ontario మరియు లేక్ ఎరీ. కొన్ని సరస్సులు యుఎస్ఏ, కెనడా మధ్య పంచుకోబడ్డాయి. మీరు ఈ సరస్సులన్నింటిలోనూ జలాలను అన్వేషించాలనుకుంటే కెనడాకు పశ్చిమాన ఉండవలసిన ప్రదేశం. కెనడాలో ముప్పై వేలకు పైగా సరస్సులు ఉన్నట్లు అంచనా. ప్రపంచంలోని సగానికి పైగా సరస్సులు కెనడా దేశంలోనే ఉన్నాయి. ప్రపంచంలోని రెండు అతిపెద్ద సరస్సులు కెనడా దేశంలో కనిపిస్తాయి: Great Bear Lake, Great Slave Lake.
కెనడాలో విస్తారమైన అడవులు ఉన్నాయి. దానిలోని అనేక ద్వీపాలలో అనేక రకాల చెట్లు పెరుగుతాయి. కెనడా దేశమంతటా దాదాపు మూడు వందల పదిహేడు మిలియన్ హెక్టార్ల అడవులు విస్తరించి ఉన్నాయి. చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ అటవీ భూముల్లో ఎక్కువ భాగం పబ్లిక్గా ఆధీనంలో ఉన్నాయి. మరి మిగిలినవి సందర్శకుల కోసం, అన్వేషణ కోసం తెరచబడి ఉన్నాయి. ద్వీపాలు, పచ్చదనం, విశాలమైన తీర ప్రాంతం, ప్రకృతిలోని ప్రతి అంశం కెనడా ప్రజలకు సమృద్ధిగా అందించబడ్డాయి. ఇది విహారయాత్రకు, ఎక్కువగా ప్రకృతి ఒడిలో విశ్రాంతి తీసుకోవాలనుకునే వారికి, దూరంగా వెళ్లాలనుకునే వారికి చాలా అనువైన ప్రదేశంగా మారింది. కెనడాలో ఐస్ హాకీ గేమ్. కెనడాలో ఐస్ హాకీ గేమ్ పంతొమ్మిదవ శతాబ్దం నాటిది. గేమ్ కేవలం హాకీ ఫ్రెంచ్ మరియు ఆంగ్ల భాషల్లో ఉంటుంది. ఈ క్రీడ చాలా ప్రజాదరణ పొందింది. దేశంలో చాలా స్థాయిలలో ఆడబడుతోంది. ఇది అధికారికంగా కెనడా యొక్క జాతీయ శీతాకాలపు క్రీడ. పిల్లలు ఆడే స్థాయిలు, నిపుణులు అనుసరించే ఉన్నత స్థాయిలతో గతకాలపు గేమ్గా కూడా పరిగణించబడుతోంది. కెనడా ప్రభుత్వం తన పౌరులకు నాణ్యమైన జీవితాన్ని అందిస్తోంది. ప్రపంచంలోని అనేక దేశాల కంటే కూడా మెరుగైనది. కెనడా సంస్కృతిలో పలు దేశాల సంస్కృతుల కలయికతో ఉన్నాయి. కెనడా రాజ్యాంగబద్ధంగా జస్ట్ సొసైటీ విధానాన్ని సంరక్షిస్తూ అనుసరిస్తోంది. కెనడా తన ప్రజలకు అందరికీ సమాన హోదా కల్పిస్తూ ఉంది. బహుళ సంస్కృతి కెనడా ప్రత్యేకతగా గుర్తించబడుతోంది. ఇది కెనడాకు ప్రత్యేక కీలకమైన ప్రత్యేకతగా భావించబడుతోంది. ఈ దేశంలో కలప అనేది ప్రధాన ఎగుమతిగా నిలిచింది. ఇక్కడ నూట ఎనభై చెట్ల జాతులు ఉన్నాయి. కెనడా ప్రజలు మద్యపాన, ధూమపాన అలవాట్లకు వస్తే ఇక్కడ ప్రజల్లో సగం మందికి ఆల్కహాల్ తాగే అలవాటు ఉంది. అలాగే గంజాయి తాగే అలవాటు కూడా ఉంది. ఇక మద్యం విషయానికి వస్తే మద్యం తాగే వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు కాగా ఇక్కడ టీనేజర్లు పన్నెండు సంవత్సరాలకే తాగడం మొదలు పెడుతున్నారు. ఇక్కడ ఎనభై శాతం మందికి తాగే అలవాటు ఉంది, ఆడవారికి కూడా. వీరి శృంగారపు అలవాట్లకు వస్తే దాదాపుగా సగం మంది టీనేజర్లు పదిహేను నుంచి పద్దెనిమిది వయస్సులోనే మొదటి లైంగిక అనుభూతిని అనుభవిస్తున్నారు. కెనడాలో డేటింగ్ కల్చర్ అనేది అధికంగానే ఉంది. దాదాపు పెళ్లికి ముందే అందరూ శృంగారం చేయడం సాధారణంగా మారిపోయింది. ఇక ఇక్కడ జరిగే వ్యభిచార వ్యాపారాల గురించి చెప్పాలంటే కెనడాలో ఈ శృంగార వర్కర్ల వయస్సు ఇరవై ఆరు. ఇక్కడ పనిచేసే వారిలో ఎనభై తొమ్మిది శాతం మంది ఇక్కడి వారు కాగా పదకొండు శాతం మంది విదేశాల నుంచి ఇక్కడకు వచ్చిన వారే. అయితే ఈ వ్యాపారం జరిగే ముఖ్యమైన ప్రదేశాలు ఆన్లైన్లో మసాజ్ పార్లర్ కాగా జనసంచారం గల వీధి చివర్లో జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.